దేవునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయ ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా వ్రాసిన సువార్త 19వ అందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం. లూకా వ్రాసిన సువార్త 19వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నటువంటి 48 వాక్యములలో ప్రాముఖ్యముగా 5 సంగతులను గురించి మనం జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాం. ఇందులో ఒకటి సంగతి, ప్రభువైన యేసుక్రీస్తు వారు యెరూషలేమునకు వెళుతున్నటువంటి ఆ మార్గములో ఆయన యెరికో ఒక పట్టణములో ప్రవేశించి దాని గుండా సంచారం చేయుచు ఉన్నారు. యెరూషలేమునకు వెళ్ళాలంటే యెరికోను తప్పకుండా దాటి వెళ్ళవలసి ఉన్నది. ప్రభు ఆ యెరికో పట్టణము గుండా వెళుతున్నప్పుడు అక్కడ పన్నులు వసూలు చేసేటువంటి వాడు జక్కయ్య అనేటువంటి ఒకరు యేసుక్రీస్తు ప్రభువును చూడాలని ఎంతో ఆశతో కనిపెట్టుచు ఉన్నారు. ఆయన యేసు ప్రభు గురించి విన్నారు. ప్రభువు చేసేటువంటి అనేకమైన కార్యాల గురించి ఆయన వింటూ తప్పకుండా యేసుక్రీస్తు ప్రభును చూడాలని ఆశపడి ఉన్నాడు. అయితే ఆయన పొట్టివాడుగా ఉన్నందుచేత యేసుక్రీస్తు ప్రభు చుట్టూ అనేక మంది జనసమూహములు ఎప్పుడు కూడా గుంపు గూడి ఉండుట వలన తను చూడటానికి ఎంత మాత్రము కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఆయనకు ఎలాగైనా ప్రభువును చూడాలన్నటువంటి కోరిక చేత యేసు ప్రభు ఏ మార్గము గుండా వెళ్ళబోచున్నారో దానిని తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభు రానైనటువంటి మార్గములో ఆయన ముందుగా ప్రవేశించి అక్కడ ఉన్న చెట్టును ఎక్కి ఆ చెట్టు యేసుక్రీస్తు ప్రభు రాక కోసమై కనిపెడుతూ ఉన్నారు. ఎలాగైనా యేసుక్రీస్తు ప్రభును చూడాలి. ఆ మేడి చెట్టు యొద్దకు వచ్చి కన్నులెత్తి, జక్కయ్య, నీవు నేడు త్వరగా దిగుము, నేడు నీ యొద్ద ఉండవలెనని చెప్పి యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యతో మాట్లాడుతూ ఉంటుండగా జక్కయ్య వెంటనే ఆయన చెట్టు మీద నుంచి త్వరగా దిగి యేసుక్రీస్తు ప్రభును చేర్చుకొని ఆయన తన ఇంటికి నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పినటువంటి ప్రభువును తన ఇంటికి తీసుకుని వెళుతూ ఉంటున్నప్పుడు మంది జనసమూహములు యేసుక్రీస్తు ప్రభు వారి మీద సనుగుకుంటూ, ఇతడు పాపి అయినటువంటి వాని ఇంట బస చేయటానికి వెళుతున్నాడు అనేసి అనుకుంటూ ఉన్నారు. అయినా యేసుక్రీస్తు ప్రభు ఎంత మాత్రము కూడా వారి మాటను లక్ష్య పెట్టలేదు. జక్కయ్య కూడా వారి మాటలు లక్ష్య పెట్టలేదు. కానీ జక్కయ్య, యేసుక్రీస్తు ప్రభు వారు ఇద్దరు కూడా వెళుతూ ఉన్నారు. జక్కయ్య తన ఇంటి యొద్దకు వచ్చేటప్పటికీ జక్కయ్య వెంటనే అక్కడ నిలవబడి ఒక ప్రకటన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిస్తూ ఉన్నాను. నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా ఏదైనా తీసుకున్నట్లయితే నేను మరలా నాలుగంతలుగా తప్పకుండా చెల్లిస్తాను ప్రభువా అని ఒక ప్రకటన చేసి ఉన్నాడు. వెంటనే ప్రభు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఉద్దేశిస్తూ, ఇతడును కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దానిని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు వచ్చినని చెప్పి కూడా వచ్చెను. ఈ వాక్యం ద్వారా అనేకమైన సత్యాలు నేర్చుకునేటువంటి వారు అవుతాము. గొప్ప ఆశ జక్కయ్య చెట్టు ఎక్కింపచేసి చూడటానికి ఎంతగానో సహాయం చేసి ఉన్నది. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి దేవుడు, దేవుని కోసం మనం ఎంత ఆశపడుతున్నామో అనే విషయాన్ని మనమందరము కూడా ఆలోచించగలగాలి. జక్కయ్యకు యేసయ్య ఎవరో చూడాలన్నటువంటి ఆశతో ఉండి ఉంటుండగా దేవుడు ఆశను తృప్తిపరిచి ఉన్నాడు. ఎవరి ప్రభువు కోసము ఆశపడతారో, ప్రభువును చూడాలని, ప్రభువును దర్శించాలని, ప్రభు యొక్క స్వరం వినాలని, దేవుని గురించి ఎంతమంది అయితే ఆశపడేటువంటి వారుగా ఉంటారో తప్పకుండా దేవుడు వారి ఆశలను ఆయన తీర్చు. నిశ్చయముగా జక్కయ్య ఉన్నటువంటి మేడి చెట్టు దగ్గరకు రావటం మాత్రమే కాకుండా ఆయన కన్నులెత్తి జక్కయ్య వైపు చూచి, జక్కయ్య త్వరగా దిగుము అని పేరు పెట్టి పిలవటాన్ని మనము గ్రహించాలి. ఈ యొక్క విషయాన్ని మనం ఆలోచిస్తే అక్కడున్న ప్రజలందరికీ కూడా ఆశ్చర్యం, జక్కయ్య కూడా ఆశ్చర్యం. నా పేరు ప్రభువునకు ఎలా తెలుసు? ఈయన జక్కయ్యని ఎలాగున పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు? మన అందరి పేర్లు కూడా ఆయనకు తెలుసు. మనము ప్రభువు కోసము కొంచెము ఆశపడితే మన జీవితంలో ప్రభువు ఎలాంటి కార్యాలు చేస్తూ ఉంటారు అనే విషయాన్ని జక్కయ్య ద్వారా మనమందరము కూడా గ్రహించాలి. పేరు.
ఎంత ఒక శ్రేష్ఠ విషయం మనము గ్రహించాలి. జక్కయ్య అయితే యేసు ప్రభువును చూడాలని కోరుకున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువైతే చెప్పినటువంటి మాట, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, మీ ఇంటిలో ఉంటాను, ఈ రాత్రి సమయంలో మీ ఇంటిలో ఉంటాను. ఎంత అద్భుతమైనటువంటి కార్యము! చిన్న ఆశ గొప్ప కార్యాన్ని మనలో జరిగిస్తుంది. అంత మాత్రమే కాకుండా ప్రజలందరూ కూడా ఈయన పాపి పాపి అని పిలుస్తూ ఉన్నారు. ఇతడు చేసినటువంటి పాపం ఏమిటన, సుంకమును పన్నులు వసూలు చేసేటప్పుడు రోమా ప్రభుత్వం తరపున ఈయన పనిచేస్తూ తీసుకునవలసినటువంటి పన్నుల కంటే ఎక్కువగా తీసుకుంటూ ప్రజల దగ్గర నుంచి అన్యాయముగా సంపాదించుకుంటూ ఉండేవాడు. కాబట్టి ఇలాగున ప్రజలందరూ కూడా అతని పట్ల విరోధమైన భావంతో ఉంటూ ఇతడు పాపం చేస్తూ ఉన్నాడు, ఎందుకంటే తీసుకునవలసినటువంటి పన్నుల వసూలు చేస్తున్నాడని చెప్పి అందరూ కూడా తలస్తూ ఉన్నారు. అందరూ కూడా పాపి అంటున్నారు. కానీ ప్రభువు అయితే ఆ జక్కయ్యను చేర్చుకోవటానికి ఎంతగా ఆశపడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యకు ఏమీ కూడా బోధించలేదు. కానీ జక్కయ్యతో పాటు నడుస్తూ ఉన్నప్పుడు జక్కయ్య జీవితము మార్చబడింది. మన జీవితాలు యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు నడుస్తూ ఉన్నప్పుడు మనమేమిటో, ఆయన ఏమిటో, ఆయన వాక్యం ఏమిటో తప్పకుండా మనము గ్రహించేటువంటి వారముగా ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువుతో నడిచేటువంటి వారందరూ కూడా నిజముగా మారు మనసు పొంది వారెంతో శ్రేష్టమైనటువంటి జీవితము చేసేటువంటి వారుగా ఉంటారు. జక్కయ్యలో యేసుక్రీస్తు ప్రభువుతో నడుస్తూ ఉంటుండగా ఎంత అద్భుతమైనటువంటి మార్పు అనగా, నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తూ ఉన్నాను, ఎవరి యొద్దైనా అన్యాయముగా ఏదైనా తీసుకుంటే మరలా నాలుగంతులుగా చెల్లిస్తాను. ఎంత అద్భుతమైనటువంటి మార్పు! యేసుక్రీస్తు ప్రభువుతో మనము నడుస్తూ ఉంటే, ఆయనతో పాటు ఉంటే మన జీవితాలు ఎంతగా మార్పు చెందాలో అనే విషయాన్ని కూడా మనమందరము కూడా గ్రహించవలెను. ఈ రీతిగా ఆయన యెరికో పట్టణము గుండా ప్రవేశిస్తూ జక్కయ్య జీవితాన్ని మార్చి తన కొరకు సాక్షిగా నిలవబెట్టి ఆయన వెళుతూ ఉన్నారు. నశించిన దానిని, పాపులను రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నటువంటి సంగతిని జక్కయ్య జీవితము ద్వారా నెరవేర్చి ఉన్నారు. ఆ తరువాత రెండు యెరూషలేమునకు ప్రభు సమీపముగా వెళుతున్నటువంటి సమయములో కనపడుతుంది. యేసు ప్రభు యెరూషలేము ఆయన ఒక రాజు ఉంటాడని, రాజ్యము కనపడుతుందేమో అని చెప్పి వారందరూ కూడా మనస్సులో తలంచుకుంటూ ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభు మరి ఉపమానం చెప్పుచూ ఉన్నారు దేవుని రాజ్యమును గురించి. ఏమిటనగా, ఒక రాజు కుమారుడు ఒక సంపాదించుకొని మరలా రావట దూరదేశానికి వెళ్ళిపోతుంది. తమకు అప్పగించబడినటువంటి ఆ యొక్క మీనాను 10 మంది కూడా తీసుకొని వారు కొన్ని ప్రారంభించారు. అయితే అతని యొక్క పట్టణస్థులు అతని ఇతడు మమ్మల్ని ఏలుట మాకు మాత్రము కూడా ఇష్టం లేదు అని చెప్పి అతని వెనక రాయబారము పంపారు. ఒక రాజ్యాన్ని పరిపాలించటము రాజు యొక్క ధర్మం. ఆ రాజు తర్వాత ఆ రాజు కుమార రాజ్యాన్ని తప్పకుండా పరిపాలించు సర్వాధికారి అయినటువంటి దేవుడుగా ఉన్నారు. రాజు కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పోల్చబడుతున్నారు. రాజు కుమారుడు రాజ్యాన్ని పరిపాలించవలసి ఉన్నది. అయితే ఆ పట్టణములో ఉన్నటువంటి ప్రజలు రాజు కుమారుడు తమ ఏలుట ఎంత మాత్రము కూడా ఇష్టము లేదని వెనకాతల వర్తమానం పంపించారు. ఇదే ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువు మాకు దేవునిగా అనేటువంటి ఉద్దేశము చాలామంది ప్రజల్లో ఉన్నట్లుగానే మనము ఆలోచించవచ్చు. యేసుక్రీస్తు ప్రభు ఆయన విదేశములకు దేవుడు, తక్కువ కులముల వారి దేవుడు, ఏదో ఒక జాతికి సంబంధించిన దేవుడు, కాబట్టి ఈయన మాకొద్దు, ఈయన మాకు దేవుడుగా వద్దు అని ఎంతోమంది దినమున ప్రభు నిర్లక్ష్యము చేసేటువంటి వారుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ మనుష్య కుమారుడు వెళ్ళి రాజ్యము సంపాదించుకొని మరలా తిరిగి వచ్చి ఉన్నారు. అదే ప్రకారంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మరలా రాబోతున్నారు. ఆయన సమస్తమును కూడా పరిపాలించబోవుచున్నారు అనే విషయమును మనం గుర్తించగలగాలి. తిరిగి వచ్చిన తరువాత తన 10 మంది దాసులను కూడా పిలిచి ప్రతివాడు కూడా వ్యాపారం వలన ఏమేమి సంపాదించడం తెలుసుకోవటానికి తాను సొమ్ము ఇచ్చినటువంటి దాసులందరినీ కూడా పిలవమని ఆజ్ఞాపించారు. కాబట్టి ఆ 10 మంది కూడా వచ్చారు. మొదటివాడు ఎదుటకు వచ్చి, అయ్యా, నీవిచ్చినటువంటి ఒక మీనా వలన 10 మీనాలు కూడా సంపాదించాను అని చెప్పగా, అప్పుడు రాజకుమారుడు దాసుని చూచి, భలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద నీవు అధికారివిగా ఉండు. ఇచ్చినటువంటి ఒక మీనాను కష్టపడి సంపాదించి మరి వ్యాపారము చేసి దాన్ని పదింతలుగా చేసి ఉంటుండగా రాజు కుమారుడు 10 పట్టణముల మీద అధికారిగా నియమించి ఉన్నాడు. మరి ఒకడు వచ్చి, నీవిచ్చినటువంటి మీనా వలన 5 మీనాలు నాకు లభించని చెప్పగా, నీవు కూడా 5 పట్టణముల మీద అధికారిగా ఉండమని చెప్పి రాజకుమారుడు అతనికి అధికారం ఇచ్చాడు. మరి ఒకడు వచ్చి, నీవు పెట్టని దానిని ఎత్తుకునేవాడు, విత్తన దానిని కొయ్యవాడు కఠినవాడు కాబట్టి నీకు భయపడి నేను రుమాలను కట్టి ఈ మీనాను ఉంచాను, నేను ఏ పని కూడా చేయలేదు. నువ్వెంతో కఠినుడుగా ఉన్నావు, విత్తని చోట నువ్వు కోసేటువంటి వాడుగా ఉన్నావు కాబట్టి నేను ఏమి కూడా చెయ్యకుండా నీ వచ్చినప్పుడు మళ్ళా అది ఇవ్వటానికి అలాగ రుమాలను కట్టి ఉంచాను అని చెప్పగా, వెంటనే చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టే నీకు తీర్పు తీరుస్తున్నాను. నేను పెట్టని దానిని ఎత్తువాడుగాను విత్తన దానిని కొయ్యవాడుగా ఉండే కఠినుడుగా ఉన్నానని తెలిసినప్పుడు నీవెందుకు మరి వడ్డీకి ఇచ్చేటువంటి వారి దగ్గర నా యొక్క సాహుకారుల యొద్ద ఈ యొక్క మీనాను ఉంచలేదు? అట్లు ఒకళ్ళు చేస్తే నేను వచ్చి వడ్డీతో పాటు దానిని తీసుకుంటానే అని చెప్పి వీని యొద్ద నుండి ఆ ఒక మీనా తీసివేసి 10 మీనాలు గలవానికి ఇవ్వమని చెప్పి దగ్గర ఉన్న వారికి చెప్పి ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు, అయ్యా, అతనికి ఇప్పటికీ 10 మీనాలు కలిగి ఉన్నాయి కదా అనగా, అప్పుడు రాజకుమారుడు వారితో మాట్లాడుతూ, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడునని చెప్పి ప్రభువు ఎంతో స్పష్టముగా చెప్పారు. మరియు నేను తమ్మును ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడ తీసుకుని వచ్చి నా ఎదుట సంహరించమని వారికి ఆజ్ఞాపించాను. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించరో, ఈయన మాకు రాజుగా వద్దు, ఈయన మాకు దేవుడుగా వద్దని చెప్పి ఎవరైతే ఇప్పుడు తృణీకరించేటువంటి వారుగా ఉంటారో, తరువాత వారి జీవితానికి ఎంత నష్టము కలిగించబడుతుందో, నాశనము కలిగించబడుతుందో అనే విషయాన్ని మనం గుర్తించగలగాలి. ఈ దినముల్లో కూడా అనేక చోట్లలో యేసు మాకు వద్దు, మాకు అనేక మంది ఉన్నారు అని చెప్పి ప్రభువుని ఎంతగానో నిర్లక్ష్యము చేసేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు మన జీవితాలలో. అలాగున ప్రభు నిర్లక్ష్యము చేస్తే తరువాత మన జీవితానికి ఎంత నాశనము కలిగించబడుతుందో ఈ యొక్క మాట ద్వారా మనమందరము కూడా గుర్తించాలి. కలిగినటువంటి ప్రతి వానికి ఇవ్వబడుతుంది. మనము దేవుని సన్నిధానములో ఎంత శ్రేష్టమైన వాటిని కలిగినటువంటి వారముగా ఉంటామో అంతగా జీవితములకు కూడా ఇవ్వబడుతూ ఉన్నాయి అనే విషయం సంపూర్ణముగా గుర్తించగలగాలి. లేని వారికి తీసివేయబడుతుంది, ఉన్నవారికి ఇవ్వబడుతుంది. మనకు కలిగి ఉన్నామో లేక మనము కలిగినటువంటి లేకుండా ఉంటున్న మనమందరము కూడా ఆలోచన చేద్దాం. నమ్మకమైనటువంటి వారికి దీవెనలు మెండుగా కలుగుతాయని ఈ వాక్యం ద్వారా నేర్పించబడుతున్నాం. కొంచెములో నమ్మకము, దేవుడు మనకిచ్చినటువంటి పనిలోను, ఉద్యోగములోను, వ్యాపారములోను, కుటుంబ జీవితములోను, సేవలోను, అన్ని విషయములో కూడా దేవుడు మనకు ఏది అప్పగించినప్పుడు కూడా అందులో నమ్మకమైన వారంగా దేవుని కొరకు మనం జీవిస్తే మనము ఎంతగా ఆశీర్వదించబడుతూ ఉంటామో ఈ వాక్యము ద్వారా మనము గ్రహిస్తూ మనమందరము కూడా దేవుడు మనకి ఎంత కొంచెముగా ఇచ్చినప్పటికీ ఎంత కొంచెము అనే దాన్ని మనం ఆలోచించకుండా అందులో నమ్మకముగా ఉండి దేవుని ఆశీర్వాదములు పొందుకోవటానికి మనం ఇష్టపడవలెను. తరువాత యేసుక్రీస్తు ప్రభు యెరూషలేమునకు వెళ్ళటానికి ఆయన ముందుకు సాగిపోవచ్చు ఒలీవల కొండ దగ్గర ఉన్నటువంటి బేత్పగే బేతనియా అనేటువంటి గ్రామముల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, మీరు ఎదుట ఉన్నటువంటి గ్రామమునకు వెళ్ళండి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్నటువంటి ఒక గాడిద పిల్ల మీకు కనబడుతుంది. దాని మీద ఏ మనుష్యుడు ఎన్నడూ కూడా కూర్చుండలేదు. దానిని విప్పి మీరు తీసుకుని రండి. ఒకవేళ ఎవరైనా సరే మీరెందుకు దీనిని విప్పుచున్నారు అని అడిగి ప్రభువునకు కావలసి ఉన్నదని వారితో చెప్పండి అని పంపించెను. కాబట్టి ఆ ఇద్దరు శిష్యులు కూడా ఆ యొక్క గ్రామమునకు వెళ్ళి ప్రభువు తమతో చెప్పినటువంటి ప్రకారముగానే ఆ గాడిద పిల్లను కనుక్కొని ఆ గాడిద పిల్లను కట్లను విప్పుచూ ఉంటుండగా దాని యజమానులు వచ్చి, మీరు ఎందుకు గాడిద పిల్లను విప్పుతున్నారు అని ప్రభువు చెప్పినట్లుగానే ఇది ప్రభువునకు కావలసి ఉన్నది అనగానే వెంటనే దాన్ని తోలుకుని పొమ్మని వాటిని విడిచిపెట్టెను. తరువాత శిష్యులు ఆ గాడిద పిల్లను విప్పుకొని యేసుక్రీస్తు ప్రభు యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి అనేక మంది గాడిద పిల్ల మీద తమ బట్టలు వేశారు. ప్రభువు దాని మీద కూర్చుండబెట్టి ఉన్నారు. ఆయన వెళుతున్నటువంటి మార్గములో తమ బట్టలను దారి పొడుగుగా ఆ యొక్క గాడిద పిల్ల క్రింద వేసి ఉన్నారు. ఆ ప్రకారముగా ఒలీవల కొండ మీద నుండి దిగేటువంటి చోటికి ఆయన సమీపిస్తూ ఉన్నప్పుడు శిష్యుల సమూహమంతయు కూడా కేకలు వేస్తూ ఎంతగానో సంతోషిస్తూ, ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూసినటువంటి అనేకమైన అద్భుతముల గురించి గొప్ప శబ్దముతో వారు దేవునిని స్తోత్రములు చేయుచు వారెంతగానో సంతోషముతో కేకలు వేస్తూ యేసుక్రీస్తు ప్రభువుతో పాటు యెరూషలేములోనికి ప్రవేశించారు. కొంతమంది పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపము, వారు ఇంతగా కేకలు వేస్తూ తీసుకువస్తున్నారనగా ప్రభువు వెంటనే వారిని ఉద్దేశిస్తూ, వీరు మౌనముగా ఉంటే ఈ రాళ్ళు కేకలు వేస్తాయని చెప్పి మీతో చెప్పుచున్నాను, వీరు తప్పకుండా కేకలు వేయవచ్చు అని ప్రభు ఆయన యెరూషలేము పట్టణం దగ్గరకు వచ్చేటప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడుస్తూ ఉన్నారు. యెరూషలేము ఎంతో అందమైనటువంటి పట్టణముగా కనబడి ఉన్నది. యెరూషలేము నగరము ఎంతో ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పట్టణముగా ఉన్నది. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు దాన్ని చూచి ఎంతగానో ఏడుస్తూ ఉన్నారు. దానికి గల కారణము అక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా అర్థము కాలేదు. నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకున్న ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలముని వెలుగుకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనిటువంటి దినములు వస్తున్నాయని చెప్పి ప్రభు ముందుగానే బయలుపరిచారు.
యెరూషలేముకు కలగబోయేటువంటి నాశనాన్ని గురించి ప్రభు సెలవిచ్చారు. ఇది క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ అనేటువంటి చక్రవర్తి యెరూషలేము మీదకి యుద్ధానికి వచ్చి దాన్ని పడగొట్టి నాశనము చేసినటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అది జరుగుటకు ముందుగానే ఇంచుమించు 40 సంవత్సరములకు ముందుగా ప్రభు ఈ మాటను ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసి చంపించింది యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలే. పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకులుగా ఉన్నటువంటి వారు ప్రభువు దర్శించిన కాలమును వారు ఎరుగలేదు. వారి కన్నులు మరుగుపరచబడి ఉన్నాయి. ఆయన మహిమా స్వరూపమైన దేవుడు అని చెప్పి వారు గుర్తించకుండా వారి కన్నులు మూయబడి ఉన్నాయి. ప్రభు యెరూషలేమును దర్శించినప్పటికీ కూడా వారెంత మాత్రం కూడా ప్రభువును వారు అంగీకరించలేదు, చేర్చుకోలేదు. మన యొక్క జీవితాలలో ప్రభువు దర్శిస్తున్న కాలాన్ని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ప్రభువు ఎప్పుడు, ఏ రీతిగా, ఎక్కడ మనం దర్శిస్తున్నారో, తన యొక్క ప్రత్యక్షతను మనకు అనుగ్రహిస్తున్నారో, ఎక్కడ తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారో దాన్ని సంపూర్ణముగా ఎరిగిన వారముగా ఉంటూ ఆయన చేర్చుకునేటువంటి వారముగా ఉండటానికి మనము ఇష్టపడాలి. లేకపోతే ఆ యెరూషలేము పట్టణము ఏ విధముగా అయితే నాశనమై ఉన్నదో అదే ప్రకారంగా ప్రభువును చేర్చుకున్నటువంటి వారి జీవితం కూడా చేయబడతాయి అనే విషయం. తరువాత ప్రభు ఆ గాడిద పిల్ల మీద ఆయన ఊరేగించబడి వస్తూ యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయములోనికి ప్రవేశించెను. అప్పుడు దేవాలయములో కొంతమంది వ్యాపారము చేస్తూ ఉన్నటువంటి అలాంటి వారితో నా మందిరము సమస్తమైనటువంటి జనులకు కూడా చెప్పి వ్రాయబడి ఉన్నది, గుహగా చేసి ఉన్నారని చెప్పి వారిని వెళ్ళగొట్టడం ప్రారంభించారు. దేవుని యొక్క ప్రార్థన అనేక మంది వచ్చి ఉన్నటువంటి స్థలమైగా దానిని వారు వ్యాపార గృహ అర్పించే బలుల నిమిత్తమై గొర్రె పావురాలను కూడా మందిరం అమ్మొచ్చు. కొన్ని అక్కడనే దేవునికి అర్పించేటువంటి ఒక పద్ధతిని యాజకు ఉన్నారు. ఈ అధికమైనటువంటి వెలను మరి నిర్ణయిస్తూ ఆ ప్రకారం ఎంతో లాభం కొనేటువంటి వారు అక్కడ యాజకులు.
అలాగున దేవుని యొక్క మందిరాన్ని అక్కడ అనేకమైన పశువులతో నింపుచు వారు వ్యాపారం చేసుకుంటూ డబ్బును సంపాదించుకుంటూ పంచుకునేటువంటి వారుగా ఉంటున్నారు. మీరు దాన్ని దొంగల గుహగా చేసి తిరిగి, దొంగల గుహ అనగా అర్థం ఏమిటంటే దొంగలు ఎక్కడైనా సరే దోచుకొని ఒక దగ్గర దాచిపెట్టుకొని దాన్ని పంచుకునేటువంటి స్థలమే అది ఒక గుహ మనం గ్రహించవలెను. ఈ మందిరము ద్వారా డబ్బు సంపాదించుకుంటూ అక్కడ పంచుకుంటూ ఉన్నటువంటి కార్యాలను చూచి ప్రభు వెంటనే వారిని వెళ్ళగొట్టడం ప్రారంభించారు. ఈయనకు ఇలాంటి అధికారము ఎవరిచ్చారు? ఇలాగన వ్యాపారం చేసేటువంటి వారిని వెళ్ళగొట్టుచు ఉన్నాడని చెప్పి అక్కడ ప్రజలందరూ కూడా తలస్తూ ఉన్నారు. ఆయన ప్రతిదినము కూడా దేవుని యొక్క ఆలయములో బోధిస్తూ ఉన్నప్పుడు ప్రధాన యాజకులు, శాస్త్రులు కూడా ప్రజల్లో ఉన్నటువంటి ప్రధానులుగా ఉన్నటువంటి వారు ఆయనను చంపటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారి యొక్క పాపములను ఎంతగానో హెచ్చరిక చేస్తూ, ఖండిస్తూ వారిని ఎంతగానో ప్రజలందరి ముందు కూడా అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారని ప్రజలందరూ అయితే ఆయన వాక్యమును వినుటకు ఆయన హత్తుకొని ఉన్నారు గనుక ఏమి చేయవలెనో వారికి తోచలేదు. ప్రభు యొక్క మాటలు వినాలని అనేక మంది జనసమూహములు ఆయన హత్తుకొని ఉంటున్నారు. కానీ కొంతమంది అయితే ఆయన చంపటానికి ఆశపడుతూ ఉన్నారు. ఎంత విచిత్రమైనటువంటి సంగతి! ఆయన మాటలు వినాలని ఎంతో ఆశతో చాలామంది ప్రభు యొద్దకు వచ్చి ఆయన చెప్పినటువంటి బోధలు వింటూ ఉన్నారు. అయితే కొంతమంది మాత్రము ఆయన చంపటానికి ఉద్దేశించుకునేటువంటి జీవితం. ఎందుకంటే ఆయన మాటను బట్టి జీవితములను సరిచేసుకోవటానికి ఇష్టపడినటువంటి జీవితాలు. బాహాటంగా ప్రజలందరి ఎదుట శాస్త్రులారా, పరిసయ్యులారా, వేషధారులారా అని చెప్పి వారు చేసినటువంటి ప్రతి విధమైన అన్యాయముల గురించి, దోషముల గురించి హెచ్చరిక చేస్తూ ఖండిస్తూ ఉన్నందుచేత వారు ఎంత మాత్రము కూడా మార్పు చెందటానికి ఇష్టపడకుండా వారు ప్రభువును చంపటానికి వారు కోరుకునేటువంటి వారుగా ఉంటున్నారు. ఈ ప్రకారంగా యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభు అడుగు పెట్టటాన్ని మనం గుర్తించగలగాలి.
ఈ యొక్క అధ్యాయము ద్వారా ప్రభువు మనకు నేర్పించినటువంటి ప్రతి అమూల్యమైనటువంటి విషయాలను కూడా మనమందరము కూడా గుర్తించాలి. మన యొక్క దేహము దేవుని యొక్క ఆలయమై ఉంటుండగా ఆ దేవుని ఆలయముగా ఉన్నటువంటి మన శరీరాన్ని, మన యొక్క జీవితాన్ని, మన కుటుంబాన్ని, మన గృహాన్ని కూడా మరి శ్రేష్టమైనటువంటి మందిరముగా ఉంచటానికి మన జీవితాలను అందరము కూడా సమర్పించుకుందాం. ప్రతి వాక్యాన్ని మన హృదయములో భద్రపరుచుకుంటూ అలాగున మనము జీవించటానికి మనము ఇష్టపడవలెను. గాడిద పిల్లల గురించి ప్రభువు మాట్లాడుతూ ఇది ప్రభువునకు కావలసి ఉన్నది అని ఎలాగైతే చెప్పి ఉన్నారో అదే ప్రకారంగా మనము ఎవరికి కూడా పనికిరానిటువంటి వారముగా ఉన్నప్పటికీ మనము ప్రభువునకు కావలసి ఉన్నది. మనం ప్రభు యొద్దకు వచ్చినప్పుడు, ప్రభువు మనలో ఉన్నప్పుడు మనకెంత ఘనత కలిగించబడుతుందో అనే విషయాన్ని గుర్తించాలి. యేసుక్రీస్తు ప్రభు గాడిద పిల్ల మీద ఆయన ఎక్కి ఊరేగించబడుతూ యెరూషలేమునకు వచ్చి ఉన్నారు. మనము ప్రభువునకు చోటిస్తే ప్రభువు మన మీద ఊరేగించబడటానికి, ఆయన మన మీద ఉండటానికి ఎంతగానో ఆశపడుతూ ఉంటుండగా మనల్ని ఎవరు కూడా కోరుకోలేనటువంటి వారుగా ఉండినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు మనము కావాలనని మన గురించి ఎంతగానో ఆయన ఆశపడుతూ ఉంటుండగా మన జీవితాలను ప్రభువునకు సమర్పించుకుందాం. ప్రతి లేఖనానికి అప్పగించుకుంటూ మనము జీవించి దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకుందాం. దేవుడు అట్టి కృపను మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.